యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు హనుమత్ జయంతి సందర్భంగా పిఠాపురం గ్రామంలో ఇది మూడవ సంవత్సరం శోభాయాత్ర నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి హిందూ బంధువులారా, Hindu dharma rakshaa samiti ఆధ్వర్యంలో ఈ నిర్వహణ నిర్వహిస్తున్నాం. కాబట్టి మనం ధర్మము పట్ల విశ్వాసాన్ని పెంచుకోవడం కోసమే, హిందుత్వ శక్తిని పెంచుకోవడం కోసమే, హిందూ ఐక్యత కోసమే ఈ యొక్క యాత్ర చేయడం జరుగుతుంది. అయితే Hindu dharma rakshaa samiti రెండు వేల నాలుగులో ఆర్ఎస్ఎస్ ద్వారా ఉద్భవించినటువంటి సంస్థ ఇది. కాబట్టి అనేక హిందూ ధర్మము పట్ల, హిందూ ధర్మానికి జరుగుతున్నటువంటి అన్యాయాల మీద యావత్తు ఉభయ రాష్ట్రాల నుంచి కూడా పోరాటం చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది అన్ని డిపార్ట్మెంట్లకి తెలుసు, కేవలం ధర్మం కోసమే మనం పనిచేస్తామనేటువంటి విషయం. అయితే ముఖ్యంగా ఈరోజు ఆర్ఎస్ఎస్ ఉద్భవించి వంద సంవత్సరాలు అయింది. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ప్రారంభించినటువంటి ఆర్ఎస్ఎస్ రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ ఇప్పటికీ వంద సంవత్సరాలైన సందర్భముగా ఈవేళ మనం యావత్తు ప్రపంచాన్ని శాసించే స్థాయికి మనం ఎదిగాం. ఈ వాస్తవాన్ని మనం గర్వపడాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈవేళ డాక్టర్ కేశవరావు బలిరామ్ హెడ్గేవార్ ప్రపంచంలో అనేక సంస్థలు ఉండొచ్చు, అనేకం ఉండొచ్చు, కానీ ఆర్ఎస్ఎస్ తెలుసు తప్ప కానీ ఆర్ఎస్ఎస్ ను ప్రారంభించినటువంటి మహాత్ముడు డాక్టర్ కేశవరావు బలిరామ్ హెడ్గేవార్. సంస్థకి వంద సంవత్సరాలైన సందర్భముగా ఈవేళ హిందువు యొక్క గర్వపడేటటువంటి స్థాయికి మనం ఎదిగాం వారి ఆధ్వర్యంలో ప్రారంభించినటువంటి సంస్థ ద్వారా. ఇది మనం గర్వపడాలి. కాబట్టి ఈవేళ మనం గమనిస్తున్నాం, ప్రపంచంలో హిందువు యొక్క శక్తి ఏంటనేటువంటిది ఈవేళ మనం అనుభూతి పొందుతున్నాం. మనం ఈ జన్మలో ఈ శరీరంతో ఇప్పుడు మనం అనుభూతి పొందుతున్నాం. అనేక జన్మలో వెయ్యి సంవత్సరాలు భారతదేశము బానిసత్వంలో నిర్వహించడం జరిగింది. అనేక మంది విధర్మీయులకి బలి బలైపోయినటువంటి వాళ్ళం, ఎన్నోసార్లు బలైపోయాం మనం. కానీ ధర్మాన్ని వదలకుండా ధర్మ రక్షణ కోసం అనేక జన్మలు ఎత్తి ఎత్తి అయోధ్య రామ మందిరాన్ని ఐదు వందల సంవత్సరాలు తొలగించిన ఐదు సంవత్సరాల క్రితం తొలగించినప్పటికీ డెబ్బై ఆరు డెబ్బై రెండు సార్లు పోరాటం చేసి నాలుగు లక్షల మంది ప్రాణత్యాగం చేసి ఈ రోజు రామ మందిర నిర్మాణం చేసుకోగలిగాం.
అలాగే ఈ ధర్మాన్ని పోకుండా అనేక మంది ధర్మీయులు అనేక పర్యా పర్యాయాలు మనల్ని అనేక రకాల హింస పెట్టి మత మార్పిడి చేసి అనేక రకాలు చేసినప్పటికీ కూడా ఈవేళ ఈ ధర్మం కోసం మనం నిలబడి ఈవేళ శాసించే స్థాయికి మనం ఎదిగాం. కాబట్టి హిందూ బంధువులారా, ఈవేళ చూడండి, మన కళ్ళ ముందర ఒకటి జరుగుతుంది. మీరందరూ కూడా సెల్లలోనే అటువంటి చూస్తున్నారు. ఏం జరుగుతుంది భారతదేశంలో? పక్కన ఉన్నటువంటి భారతదేశ అఖండ భారతంలోంచి వచ్చి భారతదేశాన్ని ముక్కలు చేసి అక్కడ శత్రువులను తయారు చేసి ఈవేళ మన ధర్మాన్ని నాశనం చేయడానికి అనేక పర్యాయాల ప్రయత్నం చేశారు. కానీ ఆర్ఎస్ఎస్ యొక్క శక్తి ద్వారా ఈవేళ వంద వంద సంవత్సరాల సందర్భంగా ఈవేళ దుర్మార్గులైనటువంటి రాక్షసుల్ని ఈవేళ చంపే ప్రయత్నం మనం చేస్తున్నాం. ఈవేళ కేవలం మనమే ఈవేళ యుద్ధం చేస్తున్నాం మనం. ఈ సంస్థ అయినటువంటి డెబ్బై రెండు సంస్థల్లో ఒక సంస్థ, ఆ సంస్థ నుంచి ఉద్భవించినటువంటి అనేక మంది మహాత్ములు ఈ ధర్మం కోసం రాజకీయ శక్తిగా ఎదిగి ఇవాళ ప్రధానమైన పాత్ర పోషిస్తున్నటువంటి వాజ్ వాజ్పేయి గారు, అట్లాగే అనేక మంది మహాత్ములు ఈ రోజు నరేంద్ర మోడీ గారు వచ్చి ఈ దేశాన్ని, ఈ ధర్మాన్ని, ఈ సంస్కృతిని మనం రక్షించుకోవాల్సిన బాధ్యత ఉందనే దాన్ని ప్రకటించుకునే స్థాయికి మనం ఎదిగేటట్టుగా చేశారు. కాబట్టి సోదరులారా, ఒక్కసారి చూడండి, పాకిస్తాన్లో ఏం జరుగుతుంది, పాకిస్తాన్లో తీవ్రవాదులు ఏ రకంగా పెంచి పోషించారు అనే వాస్తవాన్ని గుర్తించి ఈవేళ ద్వాపర యుగంలో శ్రీకృష్ణ పరమాత్ముడు ఈ రాక్షసుల్ని వధించడం కోసం, ప్రపంచంలో ఉన్నటువంటి రాక్షసుల్ని వధించడం కోసం ఆయన ఈ ప్రపంచంలో అందరినీ ఎతికి కొట్టాలంటే కష్టం అని చెప్పి ఆయన ఏం చేశాడంటే రాక్షసుల్లో బలమైనటువంటి వాడు జరాచంద్రుడు. జరాచంద్రుడిని ఎంపిక చేసుకుని ఆయన దగ్గరికి ఆయన వాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళి యుద్ధం చేసి అక్కడున్న రాక్షసులందరినీ చంపి మళ్ళీ పరిగెత్తుకొచ్చేవాడు ఆయన. చివరికి అనుకుని రాక్షసులందరూ మళ్ళీ అక్కడికి వచ్చేవారు ఆయన దగ్గరికి. వీళ్ళందరూ ఎదిగిన తర్వాత మళ్ళీ యుద్ధానికి వచ్చేవారు మన మీదకి. మనం యుద్ధంలో వాళ్ళందరినీ వధించేవాళ్ళం. చివరికి ప్రపంచంలో రాక్షసులందరినీ సమూలంగా నాశనం చేసేంత వరకు మనము శ్రీకృష్ణుడు ఏ రకంగా అయితే అదే రకంగా ఇవాళ నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ప్రభుత్వమైనటువంటి వాడు ఎవరు లేకుండా, హిందుత్వ వ్యతిరేకులు కాకుండా ధర్మం పట్ల విశ్వాసంతో ఉండేటట్టుగా మనం చేయాలనే తపనతోటి మనము ఈ ఉద్యమాలు ద్వారా, ధర్మభక్తి ద్వారా మనము మన శక్తిని పెంచుకుంటూ ఈవేళ మనం జీవిస్తున్నాం. కాబట్టి ఈవేళ ప్రపంచం అంతా మనల్ని గర్వపడుతుంది. ఈవేళ యుద్ధం చేసాం నిన్న, మనం యుద్ధం చేయలేదు.
చేయించ.
మనము చాలా మంది అనుకుంటున్నారు మన హిందూ సోదరులు, యుద్ధం ఆపేశారేంటి, యుద్ధం ఆపేశారండి. యుద్ధం ఏం ఆపలేదు, ఇంకా యుద్ధం ప్రారంభం కాలేదు. ప్రారంభం కాకుండానే వాళ్ళ వాళ్ళే చస్తున్నారు. కాబట్టి ఈ వాస్తవం మనకు తెలియాలి. నిజంగా ఇవాళ బీజేపీ నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో యుద్ధం అంటూ జరిగితే ఆయన ముందరే చెప్పాడు, చేసేటటువంటి కాలం కాదని చెప్పాడు ఆయన. కాబట్టి ఆయన యుద్ధం చేయడు. యుద్ధం చేస్తానన్న వాళ్ళని రక్షించుకోవడం కోసం నిలబడుతున్నాడు అంతే, యుద్ధం చేయలేదు. యుద్ధం చేస్తే ప్రపంచంలో ఎవరు నిలవలేరు మన ముందర. ఆ స్థాయికి మనం ఎదిగాం. కాబట్టి హిందూ సోదరులారా, మనం గర్వపడాలి. హిందూ మనం గర్వపడాలి. నేను హిందువునని గర్వంగా ఉండాలి. నేను హిందూ ధర్మం పట్ల విశ్వాసంతో ఉండాలి. కేవలం నేను దేనికోసం ఉన్నాను, నేను ధర్మం కోసం ఉన్నాను, నేను ఈ సంస్కృతి కోసం ఉన్నాను, నేను ఈ దేశం కోసం ఉన్నాను, ఈ దేశం కోసమే నేను జీవిస్తున్నాను అనే స్థాయికి హిందూ సమాజం నేను భావిస్తున్నాను. జై హింద్.